Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఉగాది రోజు వ్లాగ్. అందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. సో కొత్త సంవత్సరం కదా, మనం ఉగాది పచ్చడితో స్టార్ట్ చేస్తాం. సో దానికోసమని ఎర్లీ మార్నింగ్ నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నాన్నకు టీ పెట్టాను, డాడీ కోసం. తర్వాత ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ సెట్ చేసుకుంటున్నాను అనమాట. స్నానం చేస్తాను మామూలుగా పూజ రెడీ చేసుకునే వరకు నైటీతో ఉండి అప్పుడు శారీ మార్చుకొని పూజ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకో తెలీదు, కళ్ళ దగ్గర కిందన ఒక చిన్న వాపులాగా వస్తున్నది. మేబీ అది కొంచెం టాబ్లెట్స్ ఎఫెక్ట్ ఏంటో తెలీదు. ఏం జరిగింది అనేటటువంటిది కూడా చెప్తాను మీకు. వీడియో ఉంటే ఈ వీడియోలోనూ లేదా దీని ముందు వీడియోలోనూ చెప్తాను మీకు. సో ఇక్కడైతే ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ కూడా కొంచెం కొంచెంగా చేసుకుంటున్నాను. మా ఈ ఉగాది జరిగినట్టు నా ఈ లైఫ్లో ఇంతవరకు ఎప్పుడు ఇలా జరగలేదన్నమాట. సో అది ఏంటి అనేటటువంటిది మొత్తం కూడా మీకు వీడియోలో తెలుస్తుంది. సో పాప గులాబ్ జామ్ అడిగింది. సో దానికోసం అనేసి ముందస్తుగా పక్కన పెట్టుకున్నాను, చేస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇక్కడ చిన్న మామిడికాయ ముక్కలో ఒక పైన 1/4 కూడా కాదు, చాలా తక్కువ పీస్ అనేది కట్ చేసుకున్నాను. బెల్లము, వేప పువ్వు, చిన్న మిరియాల పొడి, ఉప్పు అన్నీ వేసేసి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో చింతపండు కూడా పక్కనే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. కొత్త చింతపండు నాకు ముందు రోజు 10 రూపీస్కి చింతపండు మనకి అంటే అంత కొత్తది రైతులు ఉంటారు కదా, వాళ్ళు తీసుకొచ్చారనమాట. మామిడికాయ కూడా మనకి వేప పువ్వు 10 రూపాయలది, మామిడికాయలు 10కి 2 ఎన్నో వచ్చినట్టుంది. సో అలాగా అన్నీ ఇస్తే నేను చింతపండు ఆల్రెడీ నా దగ్గర ఉన్నది కొత్తది అయినప్పటికీ వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. తక్కువ క్వాంటిటీయే ఇచ్చారు. మామూలుగా అయితే ఉగాది రోజు మామిడికాయ పులిహోర, బొబ్బట్లు చేస్తాము. కానీ ఈసారి మేము అస్సలు ఏమీ చేయలేదు. ఉగాది పచ్చడి తప్ప ఇంకా కనీసం రైస్ కూడా వండుకోలేదు, వంట కూడా చేసుకోలేదన్నమాట. సో అదే మా స్పెషల్ ఉగాది. సో ఇక్కడ చిన్న మిరియాల పొడి కూడా వేసేసి, చింతపండు పుల్ల కూడా వేసేసి, ముందు దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి, నేను అరటిపళ్ళు ఉంటాయి కదా, అరటిపళ్ళు అమ్మ వేసేది, అమృత ఫలం అని చెప్పేది, అందుకని దీంట్లో వేసేది. అందరూ కొబ్బరికాయ, పుట్నాల పప్పు అలా వేస్తారు. మా అత్తగారు అయితే అటుకులు కూడా వేసుకుంటారు. సో అమ్మ అవేమీ వేసేది కాదు. ఇంకా ఉంటే దొరికితే చెరుకు వేసేది, ఎందుకంటే తీపి బెల్లం కంటా కూడా చెరుకు వేస్తే అది ఇంకా ఇదని శ్రేష్టమని చెరుకు వేసేది. అరటిపండు మాత్రం మనం దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు కూడా అమృత ఫలం అని పెడతాం కదా, అందుకని అరటిపండు కూడా వేసేదన్నమాట. ఇక్కడ చింతపండు పుల్ల అన్నీ రెడీ చేసుకొని ఉంచుకున్నాను. ఇది ఒక డ్రింక్ నాకు డాక్టర్ చెప్పారు. సో అదేంటి అనేటటువంటిది నేను చెప్తాను మీకు. సో అది ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఏంటి అనేటటువంటిది. ఇక్కడ డాడీ కోసం రైస్ పెడుతున్నాను, ఆ పక్కనేమో టీ మరుగుతుంది. ఇక్కడ దేవుడికి పూజ అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. సో కొబ్బరికాయ, పళ్ళు, ఉగాది పచ్చడి అన్నీ ముందు నైవేద్యం పెట్టేసుకొని, పిల్లలు కూడా కొంచెం కొంచెం నోట్లో వేసేసి, నేను కూడా కొంచెం నోట్లో వేసుకొని, డాడీ కొంచెం తిన్నాక మళ్ళీ మిగతాదంతా నేనే ఉగాది పచ్చడి తిన్నాను అనుకోండి. చేసిందే తక్కువ, దాంట్లో మళ్ళీ తినదే నేనే ఎక్కువ అన్నట్టు అయ్యింది.
ఎండలు దారుణంగా ఉన్నాయండి. పిల్లలున్నా, పెద్దవాళ్ళున్నా కొంచెం జాగ్రత్తగా ఉండండి. చాలా అంటే చాలా బీభత్సంగా ఉన్నాయి. ఇక్కడ డ్యాడీకి లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడ మేము ఈరోజు మా లంచ్, టిఫిన్ అన్నీ కూడా దోసలయ్యాయి. డిన్నర్‌తో సైతం. యాక్చువల్‌గా ఏమైందంటే పొద్దున్న డ్యాడీకి అన్నం వండేసి ఆయనకి పెట్టేసిన తర్వాత పాపకు ఒక 3 దోసలు, మా గాయత్రికి ఒకటెంతో తినిందది. నేను ఓ 2 తిన్నానంతే. సో, ఇంకా దోసల మీద ఉన్నాము. మధ్యాహ్నం కూడా ఏం తినలేదు. యాక్చువల్‌గా ఇక్కడ ఇదేంటనుకుంటున్నారా? ఇదో స్పెషల్ దోస. నేను ఇంతవరకు ఈ కాంబినేషన్ కూడా ఎవరు చూసుండరు. ఉగాది సారీ దోస మీద మా మైథిలికి కొంచెం నెయ్యి వేసి మ్యాగీ మసాలా పౌడర్ ఉంటుంది కదా! అది వేసుకొని ఆ దోసని మ్యాగీ దోస అని చెప్పి తింటుందనమాట. సో, ఇప్పుడు దానికి నేను అదే ప్రిపరేషన్ చేస్తున్నాను. మనం దోస పిండి వేసిన తర్వాత దాని మీద తేమ మొత్తం అంటే తడి మొత్తం పోయిన తర్వాత ఒక కొంచెం నెయ్యి, దాని తర్వాత ఈ మ్యాగీ మసాలా వేసి స్ప్రెడ్ చేస్తాను. స్ప్రెడ్ చేసి తీసేసి ఫోల్డ్ చేసి దానికిచ్చేస్తాననమాట. దాని తర్వాత మేము వచ్చేసి ఆ రోజు మా హస్బెండ్ బ్యాంక్స్ ఉంటాయి అని చెప్పన్నారనమాట. ఓనరు కొంచెం నాకు వేరే కొన్ని బ్యాంక్ పనులు అవి కూడా ఉండడంతోటి వెళ్ళాను. అస్సలు ఆయన అన్నదానికి మొత్తం రివర్స్ అయింది. అసలు ఏ బ్యాంకు ఓపెన్ లేదు. నేను మొత్తం అంతా ఎండలో తిరుక్కొని వచ్చాననమాట. గాయత్రిని తీసుకొని వెళ్ళానేమో ఇంకా నాకు సరదా తీరిపోయింది. ఇక్కడ అన్ని షాప్స్ అవి కూడా మొత్తం క్లోజ్ ఉన్నాయి. నేను మీకు అదే చూపిస్తున్నాను. మొత్తం అంతా అసలు సందు సందంతా అసలు వీధి వీధి మొత్తం ఇది అసలు ఖాళీగా ఉండను లేను. అలాంటిది ఇది మొత్తం ఖాళీగా ఉంది ఆ రోజు. అసలు ఏ షాపు లేదు. ఈవెన్ ఒక ఇంటర్నెట్ కేఫ్‌కెళ్ళా అంటే ఇంటర్నెట్ సెంటర్‌కెళ్ళాను నేను ఒక ప్రింట్ కోసం. అది కూడా క్లోజ్ ఉందనమాట. సో, అలాగా మొత్తం అన్నీ క్లోజ్ ఉన్నాయి. నేను ఆయన మాటలు నమ్మి బయటికెళ్తే నాకు ఇది జరిగింది. యాక్చువల్‌గా ఏంటంటే నాకు ఎక్కువ నడుస్తే మడం నొప్పొస్తున్నది. సో, దానికోసం అనేసి మెడికేషన్ తీసుకుంటే అది కొంచెం కన్ను దగ్గర వాపు అలాంటివి వస్తున్నాయన్నమాట. థైరాయిడ్ ఏమీ లేదు. మొత్తం బ్లడ్ టెస్ట్‌లు అన్నీ చేశాను. అన్నీ నార్మల్‌గానే ఉన్నాయి. బీపీ కూడా నార్మల్‌గానే ఉంది. బట్ ఏంటంటే కాలు మడం దగ్గరున్న ఎముక చిన్న ఒక ముల్లులాగా పెరిగిందంట. సో, దానికోసమని చెప్పులు మార్చమన్నారు. ఎక్కువగా వాకింగ్ అంటే కాళ్ళ మీద ఎక్కువ స్ట్రెస్ ఎయ్యొద్దన్నారు. నాకది తప్పదు. నేను ఆ నడుస్తూనే ఉంటాను. అవి రిపీట్ అవుతూనే ఉంటాయన్నమాట. సో, అదంతలో అదే సెట్ అవ్వాలి తప్ప నేను దాన్ని ఏం చేయలేను. అలాగని దానికి సర్జరీలు అలాంటివి కూడా ఏం చెయ్యరంట. సో, అదంతలో అదే తగ్గాలి. అందరికీ వస్తుంది. కానీ అందరికీ అంత స్ట్రెస్ పడకపోవడం వలన అండ్ ఇంకోటేంటంటే వెయిట్ ఉండకపోవడం వలన వాళ్ళకి తెలీదు నొప్పి అనేసి అన్నారు. ఇక్కడ గులాబ్ జామ్ చేసేసేద్దామని పెద్ద ఏదో ఆరింతలాగా ముందే పాకం పొద్దున్నే తీసేసాననమాట. తర్వాత ఇంక మధ్యాహ్నం ఆ గులాబ్ జామ్ చేసి వేయించి ఇస్తే మధ్యాహ్నం అనుకుంటాం మైథిలి ఓ 4 గులాబ్ జామ్ తినింది. గాయత్రి ఒకటే తినింది. కింద వాళ్ళకు ఒక 4 ఇచ్చింది. యాక్చువల్‌గా ఆ రోజు మైథిలి లేదు. మేము లంచ్ చేసుకోకపోవడానికి ఇంకొక రీజన్ ఏంటంటే మైథిలికి మా కిందింటి వాళ్ళతోటి గోల్కొండకెళ్ళింది.
సో, అది గోల్కొండకెళ్తే ఇది ఇల్లు చక్కబెడుతుంది. నాకు మొత్తం ఇల్లంతా తీసి ఏవి ఎక్కడ పొయ్యాలో అక్కడ పోస్తదనమాట ఈవిడ గారు. చూడండి, ఇక్కడ కిందంతా జల్లి పోసి గ్రేప్స్ తింటుంది చూడండి. ఎంత ఎలా ఇల్లు ఎలా సర్దుతున్నదంటే అలా సర్దుతున్నది. ఇంకా కుర్చీలు అవి ఉన్నాయంటే బల్లలు, మంచాలు కూడా ఎక్కేస్తున్నది. ఎక్కి ఎక్కడ పడుతుందో అని భయం అనమాట. టీవీ అలా మోగుతూనే ఉంటుంది మాకు. సో, ఇగోండి నాకు ఇస్తుందంట ఒక గ్రేపు తీసుకో అని చెప్పి పిలుస్తున్నది. దాని తర్వాత సరే అని గులాబ్ జామ్ చేసేసిన తర్వాత ఇంక ఈవినింగ్ ఎలాగో నాకు 4 అయిపోయింది. సో, నేను ఈవినింగ్ ఒక్కసారే కదా టీ తాగేది. టీ పెట్టేసుకొని టీ తాగి ఇప్పుడు మైథిలికి అబాకస్ క్లాస్ ఉంది. సో, అబాకస్ క్లాస్ దింపుదామని మేము బయలుదేరామనమాట. ఇగోండి, నేను బ్యాగ్ పట్టుకొని ముందు నడుస్తున్నాను. అది పడిపోయిన దాని చేతిలో ఉంటే దానికి ఏ నొప్పి అనేది తెలీదు. సో, ఇంకా చూడండి ఎంత ఫాస్ట్‌గా నడుస్తుందో. ఇక్కడ ఇంకొక చిన్న ఇష్యూ చెప్పాలి మీకు. నేను చెయ్యి పట్టుకొని నడిపిస్తే నడవదు. మైథిలి చెయ్యి పట్టుకొని నడిపిస్తే నడుస్తుంది. అది వదిలేస్తే ఏమిటి చేస్తుందో మీరు చూడండి. చూడు చూడు పడుతుంది చూడు, రా అతని చేయి పట్టించుకో ఇప్పుడు. దాని తర్వాత మైథిలికి శారీ కడతానని చెప్పాననమాట. సో, శారీ కట్టు, శారీ కట్టు అని నన్ను తినేసింది. ఇంక ఈవినింగ్ అలాగా ఏదో అడ్డదిడ్డంగా కట్టాననమాట. పర్ఫెక్ట్‌గా కట్టానని నేనైతే అనుకోవట్లేదు. సో, మీకు ఎలా అనిపించింది శారీలో అనేటటువంటిది కింద కమెంట్ సెషన్‌లో చెప్పండి. అలాగే ఇది నా ఈ ఉగాది వ్లాగ్ అనమాట. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని బెల్‌తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Tata, bye bye.